హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి కేవలం 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ ఇందిరానగర్లో కేవలం 4 లక్షలకే 1 bhk flat తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ప్రాజెక్ట్లో లిఫ్ట్ లేదు, అలాగే ఎలాంటి వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి 1 BHK flat, 1 bedroom, hall, open kitchen, north facing వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 4 కిలోమీటర్లు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 4 లక్షలు చెప్తున్నారు, అంటే 4 lakhs. Loan రాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. Thank you.